Biden స్థానంలో డెమోక్రటిక్ అభ్యర్థిగా Kamala Harris రావడంతో america అధ్యక్ష ఎన్నికల ప్రచారం రసవత్తరంగా మారింది. కమలా బృందానికి సీనియర్లు సైతం మద్దతుగా నిలవడం డెమోక్రాట్ల శిబిరంలో ఉత్సాహం పెల్లుబుకుతోంది. మరోవైపు కాస్త వెనుకబడ్డారన్న ప్రచారంతో ట్రంప్ శిబిరం అప్రమత్తమైంది. కమలా దూకుడుతో ట్రంప్ సైతం వ్యూహాలు మారుస్తున్నారు. బైడెన్పై ఎలా అయితే వాదనలో విజయం సాధించారో కమలాతో డిబేట్లో సైతం అలాంటి ఫలితం కోసం ట్రంప్ ఎదురుచూస్తున్నారు. డెమోక్రటిక్ పార్టీ తరపున కాంగ్రెస్ సభ్యురాలిగా పనిచేసిన తులసి 2020 అధ్యక్ష ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థిత్వ రేసులో పోటీ పడ్డారు. అదే రేసులో Kamala Harris కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే 2019 జూలైలో వీరిద్దరూ ప్రైమరీ డిబేట్లో పాల్గొనగా ఆ సమయంలో హారిస్పై తులసి తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఈ చర్చ జరిగిన కొన్ని రోజులకే హారిస్ రేసు నుంచి వైదొలిగారు. కొన్ని నెలల తర్వాత వెనక్కి తగ్గిన తులసి 2022లో డెమోక్రటిక్ పార్టీని వీడారు. తాజా ఎన్నికల్లో ట్రంప్కు మద్దతు ప్రకటించారు తులసి. నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికలకు సిద్ధమవుతున్న ట్రంప్, Kamala Harris వచ్చే నెల 10న ABC TV ఛానల్లో డిబేట్లో పాల్గొనున్నారు. అంతకుముందు జో బైడెన్తో సంవాదంలో పాల్గొనగా అధ్యక్షునిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆ డిబేట్ తర్వాతే బైడెన్పై సొంత పార్టీ నుంచి వ్యతిరేకత అధికమైంది. ఆయన అధ్యక్ష రేసు నుంచి వైదొలిగారు.